ఇంతమందిని చూసినాం మేము నీ అట్ల వాళ్ళని, ఇంతమందిని చూసినాం మేము నీ అట్ల వాళ్ళని. ఏదో ఇప్పుడిప్పుడు ఎమ్మెల్యే అయిపోయి నేను గొప్పతనం అనుకుంటున్నాం, మేము చూస్తుంటాం అనుకుంటాం అంటావా? ఎందుకంటే ప్రభాకరు కింద మీద పడేసి కొడితే ఏం చేస్తారు? అదే చంద్రబాబు నాయుడు అండి. గత 2 రోజులుగా ఎమ్మెల్యే గారు కాలేజ్ విషయంలో ధర్నా చేస్తూ ఉంటే ఆయన మాట్లాడిన మాటలు ఏమన్నా ఏదైనా అంటే సరైన సమాధానం చెప్పలేదు. అలా ఎంతసేపు ఉన్నా కూడా తన గొప్పతనాన్ని చెప్పుకుంటూ ముందుకు పోయినాడు. కానీ అక్కడ ధర్నా చేసిన వాళ్ళకి ఏ విధంగా కూడా సమాధానం ఇవ్వలేని పరిస్థితిలో ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నిజాలు చెప్పాలి ఏదన్నా ఉన్నా. ఎందుకంటే ఏదున్నా కూడా ఇటువంటి పరిస్థితుల్లో కాలేజీ తెచ్చిన ఘనత మాది ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఆయన ఏమన్నాడంటే చుట్టూ భూములు బంధువులు ఆయన కొనుగోలు చేశాడు. ఒక్క సెంట్ ఉన్నా కూడా ఆ భూమి నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, మా బంధువులు ఉన్నా రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పేసి ఒకటి. రెండో అబద్ధం ఏమంటే మెడికల్ కాలేజీ కట్టలేననే పరిస్థితి, చెప్పలేని పరిస్థితులు ఉన్నావు. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మెడికల్ కాలేజ్ ప్రభుత్వం ద్వారా కట్టించి ప్రజల సేవ అందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రైవేట్ పరం చేయొద్దని, ప్రభుత్వం ద్వారా నడపండి అని చెప్పేసి రెండోటి చెప్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పేరు వస్తుందో అనే ఉద్దేశమే మీ కూటమి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయాలు బాగా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే ఆయన ఓర్పులేనితనం కనపడతా ఉంది. ఎవరు మాట్లాడినారు డీలర్ల విషయంలో, ఎవరు మాట్లాడినారు వీల్డ్ అసిస్టెంట్ విషయంలో ఎవరు మాట్లాడినారు? హుకుం జారీ చేస్తావా నువ్వు? నువ్వు వదిలేయాలి, వదిలేసి వెళ్ళిపోవాలి అంటే ఏంది అది? ఇదేమి కాయగూరలు అమ్మనుకున్నారా ఏమన్నా మార్కెట్లో? ఏదున్నా ప్రజలు గౌరవం ఇచ్చేది వేసుకోవాలి ఫస్ట్. మీరంతా కూడా వదిలేయలేదు. కలెక్టర్ పర్మిషన్ తెచ్చి ఆ డీలర్లంతా కూడా మళ్ళీ ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తావు? ఇంతకిన్నా దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారా? మన నిన్న మాట్లాడుతూ నా గురించి రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఏమున్నా చేసుకో, రౌడీ షీట్ ఓపెన్ చేయి, నీ దమ్ముంటే చెయ్యి. నువ్వేం మాట్లాడతావా? నువ్వు మాట్లాడేది ఏదున్నా కూడా నీతిగా నిజాయితీగా ప్రజలకి ఓటేసి గెలిపించిన తర్వాత వాళ్ళ గౌరవం ఇచ్చి నేనేం చేస్తాను చెప్పుకో. 24 గంటలు మాజీ ఎమ్మెల్యే దోపిడీదారుడు, మాజీ ఎమ్మెల్యే దుర్మార్గుడు, మాజీ ఎమ్మెల్యే ఇది, నీకింటే దుర్మార్గుడు, నీకింటే దోపిడీదారుడు ఎవరైనా ఉన్నారా? ఎందుకు చెప్తా దోపిడీదారుడు తెలుసా నీకు?
ఏ విషయంలో దోపిడీ చేసినావో తెలుసా? నీకు అంత కప్పం కట్టాలి. ఇప్పుడు రాజుకి కదా కప్పం కట్టినట్ల, రాజు షాపులు వస్తే కప్పం కట్టాలా, ఎన్ఏ చేస్తే కప్పం కట్టాలా, రిజిస్టర్ ఆఫీస్లో కప్పం కట్టాలా, తర్వాత కాంట్రాక్ట్లు కప్పం కట్టాలా. అన్ని రకాలుగా ఏ రకంగా ఆలోచన చేసినా కూడా నువ్వు దోపిడీ చేస్తూ ఉన్నావు. మేము ఎప్పుడు కూడా ఇంత చెడ్డ పేరు 6 నెలలు ఎప్పుడు తెచ్చుకోలే. ఎందుకంటే పుకార్లు షికార్లు, పుకార్లు జల్దీ షికారు అవుతుందంట. అట్లా మా మీద అనవసరంగా కొంతమంది ఆరోపణలు చేశారు కాబట్టి ఏమి చేయకపోయినా అనుభవించినాం మేమంతా కూడా. నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో, అంతేగాని 24 గంటలు నా గురించి జపం చేసుకుంటూ నువ్వు చెప్పినా ప్రజలు నమ్మరు. ఏ విధంగా ఆయన పరిపాలన చేసినాడని చెప్పేసి కూడా అందరూ తెలుసు. ఏదో నా అదృష్టం బాగా ఓడిపోయినాను, నువ్వేదో నీ గొప్పతనం అనుకుంటున్నావు. ఎందుకంటే 3 పార్టీలు కలిసినాయి కాబట్టి నాకు వచ్చిన ఓట్లు నాకు వచ్చినాయి, 72,000 73,000 నాకు వచ్చినాయి. పోయినసారి ఎంత వచ్చింది అంత వచ్చింది. నీవు ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో నాకు ఎంత రావాలో అంత వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం, మీరు 3 కూటమి కలిసింది కాబట్టి ఏదో గెలిచాం అనుకోవడం జరుగుతూ ఉంది అంతే. మన పోతావు విజయవాడలో మాట్లాడతావు దుర్మార్గుడు. నేను అడుగుతున్నారు వాళ్ళు క్వశ్చన్ వేస్తున్నారు నిన్ను, ఇంత దుర్మార్గంగా నువ్వు మాట్లాడుతున్నావు, నిన్ను క్వశ్చన్ వేస్తే నీది వదిలేసి మళ్ళీ పక్కదావ పట్టించినావు. ఏదున్నా నీకు ఎంత ధైర్యం ఉంటే అనాలయ్యా చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఏందనుకుంటున్నావు నువ్వు? ముఖ్యమంత్రిని పట్టుకొని నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే, నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే ఏందనుకుంటున్నావు నువ్వు? నీ ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళు ఊరికే ఉంటారేమో, మేమే బాధపడతా ఉన్నాం, పార్టీ వాళ్ళైనా కూడా మేము బాధపడతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడచ్చా లేదని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు కానీ కూటమి వాళ్ళు ఊరికే ఉన్నారని కూడా నేను అడుగుతా ఉన్నాను. అంటే అంత పెద్ద 14 ఏళ్ళు పరిపాలించిన ఆయన మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు పరిపాలించిన ఆయన పట్టుకొని నేను చెప్తే కూటమి చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పినట్లే అంటే నువ్వు తింటే చంద్రబాబు నాయుడు తిన్నట్లేనా? నువ్వు పండుకుంటే ఆయన పండుకున్నట్లేనా? పవన్ కళ్యాణ్ అంతేనా? నువ్వు చెప్పిందే నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్తే చెప్పినట్లేనా నువ్వు? అంటే తింటే తిన్నట్ల, పండుకుంటే పండుకున్నట్ల? నువ్వు హుకుం చేరి చేసి అందరినీ దోచుకుంటుంటే కూడా ఇవన్నీ వాళ్ళకి సంబంధమా? ఏం మాట్లాడతావు నువ్వు అసలుకి? దోపిడీ చేసినాక అందరిని పెట్టినావు, రిజిస్టర్ ఆఫీస్ ఒకరిని పెట్టినావు, రెవెన్యూ ఆఫీస్ ఒకరిని పెట్టినావు, ఊరిలో ప్రచారం చేస్తున్నావు.
గ్రావెల్ భీము.
ఓ పక్క భీముడి పేదోడికి వేసింటే భీముడి దోపిడీ చేసి అమ్ముతా ఉన్నావు, ఓ పక్క గర్స అమ్ముతా ఉన్నావు. అవి చాలుగా అందరు కప్పం కట్టాలంటావా నువ్వు? బైపాస్ రోడ్ కాంట్రాక్ట్లు ఎందుకు బైపాస్ రోడ్ నిలబెట్టినావు నువ్వు అన్ని రోజులు? ఎప్పుడో పూర్తిగా దగ్గర పడతా ఉన్నది. అన్ని రోజులు నెల 2 నెలలు నిలబెట్టి నీ కప్పం కట్టినాక నువ్వు మొదలు పెట్టిస్తావా? కాంప్లెక్స్ ఎందుకు పెండింగ్ పెట్టినావు? ఏ విషయంలో బిల్లులు కాకుండా చేసి పెండింగ్ పెడతావు నీకు ఇకపోతే? ఏమిది నీ దౌర్జన్యం ఏమిటి ఆదోన్లో? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఆదోన్లో దౌర్జన్యం చేస్తావా? ఇంత దౌర్జన్యమే అనేది మమ్మల్ని దౌర్జన్య పనులు అంటావా?
ఏదన్నా మీ కూటమి వాళ్ళు ఏమన్నా చెప్తారు నా మీద ఏమో కానీ ప్రజలు చెప్పే పరిస్థితిలో లేరు. అది గమనించుకోవాలని చెప్పి నిన్ను అడుగుతా ఉన్నారు వాళ్ళు. ఇంత దౌర్జన్యాలు చేస్తున్నావు అని చెప్పేసి నేను చేయలేదు అప్పుడు చేశాడని చెప్తారు మాట. దేవుడు అన్న ఒక్కరోజు చెప్పాను. ఏ రోజు కూడా మేము ఎవరిని కూడా మాట్లాడలే, ఏది కూడా మేము ఎప్పుడు కూడా వినయంగా విధేయత పనిచేసినాం మేము. సరే, నా అదృష్టమే ఓడిపోయిన అంతవరకే కానీ ఏ విధంగా కూడా ఆలోచన చేస్తే మేము ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా దౌర్జన్యాలు చేయలే, బలం ఉందని చెప్పేసి మేము దౌర్జన్యాలు చేయలే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నువ్వు బాగా ఆలోచన చేయి, ఇలాంటి మాటలు మాట్లాడి నేర్చుకోవచ్చు. నీకంటే దుర్మార్గుడు నీచుడు ఎవరు లేదు. నువ్వు అనుకుంటున్నావేమో, మేము నీ టాటా ఆబ్జెక్టులు భయపడే పరిస్థితి లేదు. ఇంతమందిని చూసినాం మేము నీ అట్లా వాళ్ళని. ఏదో ఇప్పుడిప్పుడు ఎమ్మెల్యే అయిపోయి నేను గొప్పతనం అనుకుంటున్నాం. మేము 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి 2 సార్లు ఓడిపోయినా కూడా బాధపడలే మేము. ఏదో నీ గొప్పతనం నీకు ఉంటుందేమో, నీ వరకే పెట్టుకోవాలి. ఎవరు ప్రజలు కూడా నీ గొప్పతనం చూసి ఆనందపడేవాళ్ళు ఎవరు లేరని చెప్పేసి కూడా నువ్వు తెలుసుకోవాలి. మేము ఇష్టానుసారంగా మాట్లాడుకుంటుంటే చూస్తుంటావు ఊరుకుంటామంటావా? ఎందుకంటే మేము అన్నీ వదులుకొని ప్రజాసేవలో ఉంటూ ఎదిగే కొద్దీ వదగాలంటే వదుకుపోయినాం. మాకు చేతకాంతనం కానీ అనుకోవద్దు. నువ్వు ఏదున్నా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. ఒక ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా మాట్లాడేది నేర్చుకో. నువ్వు నా జపం చేయకపోతే నీకు మనగడ లేదని నాకు తెలుసు. ఏదున్నా ఇలాంటివన్నీ వదిలేసి ఆదోని ఏం డెవలప్మెంట్ చేయాలి, ఉండేవి నాలుగు తీసుకురా చాలు. ఒకటే చెప్తా ఉన్నా నీకు, మెడికల్ కాలేజ్ పూర్తి చేయి, తర్వాత ఈద్గా డబ్బులు తీసుకురా, కాలేజీ తెచ్చాను, కాలేజీకి బిల్డింగ్ కట్టి, ఆటో నగరంలో మాట ఇచ్చాను, నేను చేయలేను, ఈసారి వస్తే చేస్తాను అనుకుంటే అది కాలేదు కాబట్టి నువ్వు చెయ్యి. ఇకపోతే అన్ని రకాలుగా ఏదైనా ఉన్నా ఆ ఎస్ఎస్ ట్యాంకు డబ్బులు తీసుకొచ్చి 30 కోట్లు తీసుకొచ్చి అందరితో మంచిగా ఉండు. అంతేగాని నువ్వు హుకుములు జారీ చేస్తే ఆదోన్లో భయపడేవాడు ఒకడు లేరు, అది బాగా గమనించుకో. నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్లో నాకు వదిలేయాలి అంటేనే భయపడి పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. నువ్వు వదిలేయాలంటే డీలర్ పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. ఏదున్నా కూడా ఎవరు నీ దానికి ఎవరు ఏదో ఆడ పబ్లిక్ ఉంటే మాత్రం ఏదో గొప్పగా మాట్లాడి నేను గొప్పడు అనుకుంటున్నావు. నీవేమనేది నాకు బాగా తెలుసు, నీవేమనేది నాకు బాగా తెలుసు. నిన్నే ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాను నేను. నువ్వేం చేసావు ఆ రోజు ప్రభాకరు కింద మీద పడేసి కొడితే ఏం చేస్తారు? అదే చంద్రబాబు నాయుడు తండ్రి. నువ్వేమన్నా ఉంటే అటు చూపించుకో, మా ముందర కాదు చూపించారు. ఎందుకంటే మేము నిదానంగా ఏమి ప్రజలకి ఒరిగి పనిచేస్తా ఉన్నాం. మేము ప్రజలకి ఎప్పుడు కూడా సేవకులు పనిచేసినా కానీ నేను అహంకారంతో పనిచేయాలి, ఎవరిని బెదిరియలే, ఎవరు కూడా నేను ఏ రోజు కూడా హుకుం జారీ చేయలే. నాకు ఇవి తెచ్చేయాలా, రియల్ ఎస్టేట్ వాళ్ళు తెచ్చేయాలా, బ్రాందీ షాప్ వాళ్ళు తెచ్చేయాలా, ఎన్నే చేస్తే తెచ్చేయాలా, లేకపోతే కాంట్రాక్టులు తెచ్చేయాలా అనేది నీ దందాలు బాగున్నాయి, దందాలు పెట్టుకో, పర్వాలే. మేము ఏ రోజు కూడా అలాంటి సమస్య ఆదోన్లో తీసుకురాలేదు, తీసుకురాబోము ఇంకా ముందు కూడా అని చెప్పేసి కూడా నేను మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని అడిగితే నీ క్వశ్చన్ అడిగితే నువ్వు చెప్పుకో, మా గురించి ఎందుకు ఏం మాట్లాడినావు అనేది కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలంత అమాయకులు అనుకోవద్దు, నువ్వు ఏది చెప్తే వింటారులే అని చెప్పేసి. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు ఆయన పరిపాలనలోన 10,35,000 కోట్లు అప్పు చేయలే. 4 లక్షలు ఆల్రెడీగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు చేసినాడు. ఆయన చేసిన దాన్ని అప్పు కట్టుకుంటా 3 లక్షల చిల్లర చేసినాడు. సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ నాడు నేడు కింద స్కూళ్ళు హాస్పిటల్ బాగా చేస్తూ అందరు దాదాపుగా 1,00,000 సచివాలయాలు ఏర్పాటు చేసి తర్వాత వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అన్ని రకాలుగా ఉద్యోగ అవకాశాలు కల్పించి నీతిగా న్యాయంగా పరిపాలిస్తున్నాడు. కానీ ఏ రోజు కూడా ఆయన ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా కూడా ప్రజల మీద బరువేసి బాధ్యత వేసి సంపాదించుకోవాలని అనుకోని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోలే. ఈరోజు బాధుడే బాధుడు, కరెంట్ ఛార్జీలు బాధుడు, ఇవన్నీ ఉన్నాయి, గమనించుకొని దీని మీద శ్రద్ధ పెట్టాను. కానీ ఏ రకంగా కూడా ప్రజలు నమ్ముతారులే అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే సరే నీ టైం ఉంది నువ్వు మాట్లాడుతుంటావు, నా టైం వచ్చినప్పుడు ఇంకా అనుకుంటున్నాను. ఎందుకు మా టైం వచ్చినప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు బాగా. ఎందుకంటే ఈరోజు ఉందని చెప్పి నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఇప్పుడు నీకు గవర్నమెంట్ ఉంది కదా చేసుకో, ఏం పెట్టిస్తావు ఎన్ని కేసులు పెట్టిస్తావు పెట్టించుకో. ఇంతవరకు చరిత్రలో ఒక కేసు లేదు నా మీద, ఒక కేసు ఎప్పుడు ఆ విధంగా మేము ఎప్పుడు కూడా చేయలే. ఈరోజు అందుకే 3 సార్లు గెలిపించారు, అంతేగాని ఏ రకంగా కూడా కాదని చెప్పొచ్చు కదా. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మళ్ళా గోదావరి మిల్లు వర్కర్లకంతా న్యాయం చేసినాం 700 మందికి, ఇంకేమైనా మిగిలిన వాళ్ళు కూడా ఇస్తాం మేము. వాళ్ళు ఏదో ఒప్పించి మెప్పించి వాళ్ళు తీసుకొచ్చి ఆదోన్లోనే వర్కర్లకంతా డబ్బులు ఇప్పిస్తే వాళ్ళకంతా కలిసి 10 కోట్లు లేదు, నువ్వు డిమాండ్ చేస్తావు, ఎన్నే చేసుకునేదానికి అడ్డుపడతావు, 5 కోట్లు డిమాండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళే చెప్పినారు స్వయంగా. మన వర్కర్లంతా దాదాపు 700 మందికి 800 మందికి 5-10 కోట్లు ఇస్తే నీకు ఒక్కనికే నీకు భయపడి 5 కోట్లు ఇవ్వాలా? ఇంకా 5 ఏళ్ళు కానీ ఏమవుతుంది? ఇవన్నీ దోపిడీ అన్నీ తెలుసు అందరు, చంద్రబాబు నాయుడు కూడా తెలుసు నువ్వేం చేస్తున్నావు అనేది తెలుసు. మన పోయి స్వామినాథన్ అనే ఆయన అరుమైన కాంట్రాక్ట్, పెద్ద కాంట్రాక్ట్ ఆయన పోయి ఆయన స్థలాన్ని కబ్జా చేసే చూస్తారా? నీవేం చేసావు? నీ అంచులతోన ఆధార్ కార్డు మార్చి కబ్జా చేయమని చెప్పినావు, నీవే రికమెండ్ చేసావు రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయమని. అదేదో అదృష్టం కొద్దీ ఏదో స్థలం ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ పోయింది కాబట్టి ఇమ్మీడియట్గా వచ్చి స్పందించినాడు కాబట్టి మిగిలిపోయింది. ఆదోన్లో మార్పు కోరినట్లు నువ్వు మార్పు బాగా చేస్తున్నావు ఆదోని ప్రజలకి.
ఏమనేది కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదున్నా ఈసారి ఈ విధంగా మాట్లాడి దుర్మార్గం మాట్లాడితే సహించలేదని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. నేను ఇష్టానుసారంగా మాట్లాడి తినేవాడు ఎవడు లేడు. ఇప్పుడు నీ జరుగుతుందని చేసుకో, నాది వచ్చినప్పుడు నేనేమైనా చూపిస్తాను, నేనేమనేది కూడా. అంతేగాని ఏదైనా ఉంటే మంచి పని చెయ్యి, సపోర్ట్ చేస్తాం. డెవలప్ చేస్తావు చెయ్యి, ఏదైనా ప్రజలకు అందిస్తావు అంది. డెవలప్మెంట్లో ఉన్న విషయం కానీ ఏదైనా ప్రజలకు అందే విషయంలో కానీ మేము అడ్డు రా, మేము నీకు సపోర్ట్గా నిలబడతామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి మనం తెలియజేస్తా ఉన్నాం.
అది.